కలువరి గిరిపైన సిలువ మ్రానుపై యేసయ్యా నా యేసయ్యా.
హలో అండి, అందరికీ వందనాలు.
కలువరి గిరిపైన సిలువ మ్రానుపై యేసయ్యా నా యేసయ్యా.
మరి ఈ గుడ్ ఫ్రైడే కోసం ఒక చక్కటి పాట పాడటం జరిగింది. కలువరి గిరిపైన సిలువ మ్రానుపై యేసయ్య నా యేసయ్య. మరి యేసు ప్రభువారు సిలువ శ్రమలను చాలా అద్భుతంగా రచించి స్వరపరిచారు పాస్టర్ జోబ్ కొడాలి గారు.
భారమైన సిలువ నేల మోసితివయ్యా, ఘోరమైన గాయాలను ఓర్చితివయ్యా.
వారు జర్మనీలో ఉంటారు. వారికి నా యొక్క అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి చక్కటి సంగీతాన్ని అందించారు బ్రదర్ ప్రసన్న కుమార్ కంచర్ల గారు.
భారమైన సిలువ నేల మోసితివయ్యా, ఘోరమైన గాయాలను ఓర్చితివయ్యా.
వారికి కూడా నా యొక్క వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి పాటను ప్రొడ్యూస్ చేసినటువంటి సన్నీ డానియల్ గడ్డం గారు, వారికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నానండి.
యేసయ్యా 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 నా
వారు తెనాలిలో ఉంటారు. మరి Kodali media seven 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 అనే యూట్యూబ్ ఛానల్లో ఈ పాట రిలీజ్ అవబోతుందండి. మరి ఈ పాట చాలామందికి రీచ్ అవ్వాలి.
యేసయ్యా నా యేసయ్యా.
తద్వారా మరి ఎంతోమంది యేసయ్య శ్రమలను గుర్తెరిగి ఆ రక్షణ కార్యాన్ని తెలుసుకొని చాలామంది యేసయ్యకు దగ్గర అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
కలువరి గిరిపైన సిలువ మ్రానుపై యేసయ్యా నా యేసయ్యా.
Thank you.
కలువరి గిరిపైన సిలువ మ్రానుపై యేసయ్యా నా యేసయ్యా. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.